హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఏ టాపిక్ అంటే చెప్తున్నాను, బీఈడి చేస్తున్న వాళ్ళకి అలాగే ఏపీ డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి సాంఘిక శాస్త్ర లక్ష్యాలు అంటే సోషల్ మెథడాలజీకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఉపయోగపడుతుందండి ఇప్పుడు నేను చెప్పే టాపిక్. సాంఘిక శాస్త్ర లక్ష్యాలు, ఆధారాలు, ప్రాతిపదికల గురించి ఈరోజు తెలుసుకుందాము. అయితే ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదామండి. సాంఘిక శాస్త్ర లక్ష్యాలు అన్నవి ఎన్ని రకాలుగా వర్గీకరించారు, ఎవరు వర్గీకరించారు అన్నది ఇప్పుడు తెలుసుకుందాము. బ్లూమ్ విద్యా లక్ష్యాల వర్గీకరణ గురించి ఫస్ట్ గా తెలుసుకుందామండి. బ్లూమ్ విద్యా లక్ష్యాల వర్గీకరణ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో అమెరికాలో బోస్టన్లో జరిగిన అమెరికన్ సైకాలజికల్ అసోసియేషన్ సమావేశంలో లక్ష్యాలను మూడు రంగాలుగా వర్గీకరించారండి. విద్య ముఖ్య ఉద్దేశం ఏంటండి? విద్యార్థి యొక్క అభివృద్ధిని సాధించడం అన్నమాట విద్య ముఖ్య ఉద్దేశము. మరి విద్య ముఖ్య ఉద్దేశం విద్యార్థి యొక్క అభివృద్ధిని సాధించాలంటే ఉపాధ్యాయుడు అనేవాళ్ళు సమగ్రంగా బోధన అన్నది చెయ్యాలండి. బోధన అనంతరం విద్యార్థిలో ఎంతవరకు అభ్యసనం జరిగిందనేది తెలుసుకోవడానికి మూల్యాంకనం కూడా చేయాలి. మూల్యాంకనం చేయడానికి లక్ష్యాలు అనేవి అవసరమండి. ఈ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదికి ముందు ఎవరికీ కూడా లక్ష్యాల గురించి సరైన స్పష్టత అన్నదైతే లేదండి. అప్పుడు మొదటిగా అమెరికాలోని అమెరికన్ సైకాలజికల్ అసోసియేషన్ వాళ్ళు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో లక్ష్యాలను వర్గీకరించాలని తీర్మానించారనమాట. అందుకు అందుకు గాను ప్రపంచంలోని మేధావులందరినీ బోస్టన్ నగరానికి ఆహ్వానించి తీవ్ర స్థాయిలో చర్చలు అన్నవి జరిపారు. ఈ చర్చల అనంతరము లక్ష్యాలను మూడు రంగాలుగా వర్గీకరించారండి. అవి ఒకటి జ్ఞానాత్మక రంగము, రెండు భావావేశ రంగము, మూడు మానసిక చలనాత్మక రంగము. లక్ష్యాలు మూడు రంగాలు, ఒకటి జ్ఞానాత్మక రంగం, భావావేశ రంగం, మూడు మానసిక చలనాత్మక రంగం. మూడు రంగాలుగా వర్గీకరించారనమాట. అయితే ఈ జ్ఞానాత్మక రంగాన్ని ఎవరు అభివృద్ధి పరిచారంటే బ్లూమ్స్ అభివృద్ధి పరిచారండి. బ్లూమ్స్ అనే శాస్త్రవేత్త బిఎస్ బ్లూమ్స్.
భావావేశ రంగాన్ని డేవిడ్ are క్రాత్హల్ అనే శాస్త్రవేత్త అభివృద్ధి చేశారు. మానసిక చలనాత్మక రంగాన్ని ఎలిజబెత్ సింప్సన్, ఆర్హెచ్ దవే, హౌరో అనే శాస్త్రవేత్తలు అనేవారు వర్గీకరించారండి ఈ లక్ష్యాలని. అయితే లక్ష్యాలకు సంబంధించిన వివరాలను బిఎస్ బ్లూమ్స్ పంతొమ్మిది వందల యాభై ఆరులో టాక్సానమీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఆబ్జెక్టివ్స్ అను గ్రంథం ద్వారా తెలిపాడండి బ్లూమ్స్ అనే శాస్త్రవేత్త. అయితే ఇప్పుడు మనం బ్లూమ్స్ విద్యా లక్ష్యాలు వర్గీకరణ ఎలా ఉందో చూద్దామండి. చూడండి, బ్లూమ్స్ విద్యా లక్ష్యాలు వర్గీకరణ ఎలాగైందంటే చూడండి, మూడు రంగాలని చెప్పాను కదా. జ్ఞానాత్మక రంగం బెంజమిన్ బ్లూమ్స్ పంతొమ్మిది వందల యాభై ఆరులోని ఏ విధంగా వర్గీకరించారు? ఐదు ఆరు రకాలుగా వర్గీకరించారు లక్ష్యాలను జ్ఞానాత్మక రంగంలో. ఒకటి జ్ఞానము, రెండు అవగాహన, మూడు వినియోగము, నాలుగు విశ్లేషణ, ఐదు సంశ్లేషణ, ఆరు మూల్యాంకనము. ఈ విధంగా వర్గీకరించారు. భావావేశ రంగంలో పంతొమ్మిది వందల అరవై నాలుగులో డేవిడ్ are క్రాత్హల్ అనే శాస్త్రవేత్త గ్రహించడము, ప్రతిస్పందించడము, విలువ కట్టడము, వ్యవస్థాపన, శీలస్థాపనగా వర్గీకరించారండి. అలాగే సింప్సన్ పంతొమ్మిది వందల అరవై ఆరులో మానసిక చలనాత్మక రంగము, హరో ఆర్హెచ్ దవే అనే శాస్త్రవేత్తలు పంతొమ్మిది వందల డెబ్బై రెండులోని ఈ విధంగా వర్గీకరించారండి మానసిక రంగ చలనాత్మక రంగాన్ని. చూడండి, ఒకటి అనుకరణ, రెండు హస్తలాఘవము, మూడు సునిశితత్వము, నాలుగు సమన్వయము లేక ఉచ్చారణ, ఐదు సహజీకరణము. ఈ విధంగా విద్యా లక్ష్యాలను వర్గీకరణ అన్నది జరిగిందండి. ఇదన్నమాట బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణ అన్నది. ఈ రోజు టాపిక్ ఇదండి, బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణ. రేపు అంటే నెక్స్ట్ వీడియోలోని మన లెసన్ అంటే టాపిక్ ఏమవుతుంది అంటే జ్ఞానాత్మక రంగంలోని వీటి గురించి తెలుసుకుందామండి. వీడియో అన్నది ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో సోషల్ మెథడాలజీకి, అలాగే బీఈడి చేస్తున్న వాళ్ళకి కూడా సోషల్ మెథడాలజీ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి కూడా ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.